చదువుకున్న ప్రతి మహిళ వ్యాపారవేత్తగా ఎదగాలని సూచించారు టీడీపీ నేత పులివర్తి సుధారెడ్డి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని కేవడ్డెపల్లి, అచ్చమ్మ అగ్రహారం, కావలివారిపల్లి పంచాయతీలలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమాన్ని టీడీపీ నేత పులివర్తి సుధారెడ్డి నిర్వహించారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి విచ్చేశారు. కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి, ఎంపీటీసీ రాజ్యలక్ష్మి, శశికళ, వరలక్ష్మి పాల్గొన్నారు. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డికి మహిళలు హారతులను పట్టి తిలకం పెట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు నెలల్లో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. పాకాల మండలంలో జరిగిన జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. అనంతరం పంచాయతీలలోని సమస్యలను మహిళలను అడిగి తెలుసుకొని తక్షణమే పరిష్కారం అయ్యే దిశగా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. మహిళలు చదువుకున్న ప్రతి ఒక్కరూ వ్యాపారవేత్తగా ఎదగాలని పేర్కొన్నారు.
పేరు బోర్డులు పెట్టుకుని ఏదో చేసి వృధా పోయింది. మనం అలా మనం అలా కాకుండా గెలిచిన ఆరు నెలల లోపల రోడ్లు వేస్తా ఉన్నాం. ఎప్పుడో ఓట్ల కోసం చూడట్లా, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని గెలిచిన మరుసటి రోజు నుంచి స్టార్ట్ చేసాం. అన్ని చేద్దాంలేండి, మళ్ళీ ఇంకో రోడ్డు వేద్దాంలేండి దాని మీద. సంఘంలో లోన్స్ గురించి మనం ఇక్కడ మాట్లాడడానికి రాలేదు. మీరు ఇండివిజువల్ అని అనుకుంటే చేయూతనివ్వడానికి ఎంఎస్ఎంఈ ద్వారా మీకు లోన్ ఉంటుంది, రాయితీ వస్తుంది. మీ లోన్స్ మీరు అంటే ఒక లోన్ లో మీరు సరిగ్గా కట్టారా లేదా అనేది అది వదిలేసి మీరు ఇండివిజువల్ గా మన సొంతంగా మనకు బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి, మన సొంతంగా ఉండేది ఉంటుంది. సో మీ పేరు మీద కాకపోతే మీ ఇంట్లో కోడల పైన కొడుకు పైన కూడా మీరు తీసు అంటే ఆడవాళ్ళకే వస్తుంది ఇది. దాన్ని ఎంఎస్ఎంఈ నాకు తెలిసి వర్తిస్తుంది కదా జెండర్ ఇయర్లో జరగాల్సినవన్నీ జరుగుతూ వెళ్తాయి. మనం గురించి మాట్లాడదాం, మనం ఎలా పటిష్టంగా ఉండాలి. దాన్ని మీరు రేపు ఇప్పుడు ఎలాగో మాట్లాడినారో రేపు కూడా సాయంత్రం నుంచి కూర్చుని లీడ్ తీసి ఒక గ్రూప్ ఖచ్చితంగా వస్తుంది. అది కాకుండా కూడా మనం సర్చ్ చేస్తూ ఉన్నాం, కొన్ని ఇక్కడే ఏదైనా ఏర్పాటు చేస్తామని దాన్ని స్టడీ చేస్తున్నాం. అది కాలుష్యానికి ఏమైనా ఇబ్బందా, ఇద్దరు ముగ్గురు కంపెనీలు వచ్చారు ఏరియాలో కొంచెం ల్యాండ్ ఉందని పెట్టుబడి వ్యాపారం పెట్టడానికి, అది మళ్ళీ మనకి ఇబ్బంది కలగకూడదు కదా, స్మెల్ కానీ ఇంకొకటి కానీ అవన్నీ అవి స్టడీ చేస్తూ ఉన్నాం. అంచెలంచెలుగా అవన్నీ మనం పూర్తి చేస్తాం. చేయకుండా అంటే మళ్ళీ ఎలక్షన్ మనకు ఓట్లు వేయాలి కదా, మీరు ఊరికే డైలాగులు చెప్పేసి వెళ్ళిపోతే కుదరదు కదా. బిర్యానీలు పంచే లక్ష్మి గారా ఇక్కడ కూడా మీరు కోఆర్డినేట్ చేయాలి. మీరు ఫస్ట్ మన మైండ్ సెట్ నుంచి డ్వాక్రా సంఘంలో వడ్డీ రుణం తీసుకున్నాం లక్ష రూపాయలు అని రెండు సంవత్సరాలు ఇంట్లో ఉండకూడదు. అది కాకుండా వేరేటి ఉన్నాయి, దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. సో ఇక్కడ ఒక గ్రూప్ ఫామ్ అయ్యి అమ్మ మీకు మాకు ట్రైనింగ్ ఇవ్వాలి, మేము ఇంట్రెస్టెడ్ ఉన్నాం, ఒక ఇరవై మంది కూడా ఒక గ్రూప్ ఫామ్ కండి. ఎప్పుడు ఎవరు తీసుకున్నారా?
ట్రైనింగ్ లేదు, దానికి అవగాహన కల్పించడానికి కానీ ట్రైనర్స్ని ఇప్పించాలి మేడం.
ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, మీరు ముందుకు రావాలంటున్నారు. మీరు ఒక గ్రూప్ ఫామ్ కావాలి, మేము ఇంతమంది ఉన్నాము అంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ అలాగా ట్రైనింగ్ సెంటర్ పెడతారు.
ఉన్నారు
మళ్ళీ మీకు ఉచితంగా కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మిషన్స్ అన్ని చోట్లకు వచ్చి అండ్ మనం ఇంకా ఎక్స్ట్రా మిషన్స్ కూడా తెప్పించుకుంటాం, ప్రతి ఒక్కరికి ఇస్తాం. మీరు ఒక ఐదు మంది కలిసి ఒక షాప్ గా కూడా పెట్టుకోవచ్చు
పోలేదు ఇక్కడ ఇన్కమ్ జనరేట్గా డ్వాక్రా గ్రూప్స్ పోలేదు.
అన్న.
ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అమ్మ ఫైనాన్స్.
అందుకనే మారాలి మనం అంట. డ్వాక్రా సంఘాలు పెట్టిన కాలం నుంచి యాభై తీసినామా కట్టేసినామా, యాభై వేలు లక్ష తీసినామా కట్టేసినామా, మళ్ళీ ఒకటిన్నర లక్ష తీసి కట్టేసినామా, రెండు లక్షలు తీసి కట్టేసినామా, ఇంతలోనే ఆగిపోయినాం మనం. వేరుగా కూడా ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అని మనం ఒక అడుగు ముందుకేద్దాం. ఈ రుణం ఎలా తీసుకుంటున్నారో వేరే రుణాలు కూడా అంతే తీసుకో, అలాంటివే. కాకపోతే వాటిలో సబ్సిడీలు ఉన్నాయి, థర్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీలు ఉన్నాయి. మీరు ఇక్కడ లక్ష తీస్తే లక్ష కట్టాల్సిందే కంతుల వారీగా. కానీ మీరు ఆ లోన్ లక్ష తీసుకుంటే మీకు ముప్పై ఐదు వేలు కట్టమనలా, అరవై ఐదు వేలకే మీరు ఇదే వడ్డీ తక్కువ వడ్డీతోనే కడతారు. అది మనం ఉపయోగించుకోవాలి అని. మనం ఎక్కువ ఇక్కడ పశువులు ఉన్నాయి కదా, మళ్ళీ మనకి గోకులాలు కూడా వస్తాయి కదా.
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పట్టు పశువులు పట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ స్కీమ్ పోయినాయి, అంత ఏం సబ్సిడీ.
ఇప్పుడు మళ్ళీ వచ్చాయి.
ఆవులు చనిపోతే కూడా ఇన్సూరెన్స్.
ఆ తల్లి, ఇలా చదువుకున్న పిల్లలు ఉన్నారా, వ్యాపారాలు చేయాలనుకుంటున్నారా?
అమ్మా మంచి మాట. టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి మన కుట్టు మిషన్ కూడా మన ప్రభుత్వం ఉచితంగా ఇస్తోంది. తల్లి అమ్మ అమ్మ మనం గార్మెంట్ ఇండస్ట్రీ పెడదామని మన ప్రచారంలోనే మనం వాగ్దానం చేసాం. ఖచ్చితంగా ఒక రేపు సంవత్సరం ఆఖరి లోపల అలా ఖచ్చితంగా వస్తుంది. అన్ని ఆచరణలో పెట్టుకుంటూ వెళ్దాం. కొంచెం ముందు వెనక అవుతుంది. ఇక్కడ అందరు కూడా దాన్ని అర్థం చేసుకుంటారు నేను అనుకుంటున్నా, ఎందుకు అన్ని ఒక్కసారి చేయలేకపోయారు అనేది.
కూర్చో, ఆడ కూర్చో మళ్ళీ.
నేను ఇందాక పక్కన పంచాయతీకి వెళ్తే కూడా మా పంచాయతీలు రెండు కలిపేశారు, మా పంచాయతీలు వేరు చేయండి, ముందు ఎట్లు నిందో అట్లా చేయండి అని ఒక మాట అన్నారు.
ఆ కుర్చీ వేసి కూర్చో.
సో ఎందుకు ఒక పంచాయతీ అంటే ఒక్కొక్క పంచాయతీకి నిధులు వస్తాయి ప్రతి సంవత్సరం. సో ఇప్పుడు రెండు కలపడం వల్ల ఆ డబ్బులు రెండుటికి ఊర్లకి, రెండు పంచాయతీలు ఉన్న గ్రామాలు అన్నిటికీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఏ పంచాయతీ ఆ పంచాయతీకి ఉంటే ఆ పంచాయతీ నిధులు పుష్కలంగా ఉంటాయి, డెవలప్మెంట్ చేసుకోవచ్చు. మీకు తెలిసే ఉంటుంది గత ఐదు సంవత్సరాల్లో పంచాయతీకి నిధులు కానీ ఎవరు సర్పంచ్లు ఎవరు వార్డు మెంబర్లు కూడా మనకు తెలియదు, వాళ్ళు ఏ పని కూడా చేయలేదు. ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి, పంచాయతీకి నిధులు వస్తున్నాయి. సో మీరు అవన్నీ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నారు. కరెక్ట్గా వస్తున్నాయా? అందరికి వస్తుంది కదా? అప్పట్లాగా కక్ష కట్టి తీసేసేయడాలు అలా ఏం జరగలేదు కదా, అందరికీ వస్తుంది కదా. అదే చెప్పడం, మనం ప్రతి ఒక్కరికి పెన్షన్స్ ఇవ్వాలని. అండ్ కొత్త పెన్షన్స్ అప్లై చేస్తున్నామమ్మ, మన గవర్నమెంటే రిలీజ్ చేస్తున్న ఒక డేట్ ఇస్తుంది, అప్పుడు వస్తుంది. మేబీ అది జూన్ కావచ్చు, కొత్త పెన్షన్స్ వస్తాయి అప్పుడు. ఓకే, సో ఇంకా ప్రభుత్వ పథకాల్లో అప్పుడు చెప్పిన వాటిలో ఒక సిలిండర్ అమలైంది, పెన్షన్ అమలైంది, ఇంకా ఇంటింటికి అవి కాకుండా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకా పథకాలు ప్రవేశపెట్టారు. దానివల్ల మన కుటుంబానికి పిల్లలకి ఉపయోగం ఉంటుందనే ఐడియా ఉందా? ఉందా? ఎవరైనా ఏదైనా అప్లై చేసుకున్నారా? చేశారా? అంటే ఈ శ్రీనిధి అంటే అగైన్ అది లోన్, జనరల్ గా వచ్చే లోన్. అండ్ ఇరవై నాలుగు సీట్లు వస్తుందని ఎదురు చూసామా మనం? సో అంతలా మనం భయపడిపోయాం, అభివృద్ధి కాలేదు, మన పిల్లల భవిష్యత్తుకు భయపడ్డాం. ఆ రోజు ఉచితాలను ఎవరూ లెక్క కూడా పెట్టలేదు. అంటే నేను ప్రచారానికి వచ్చినప్పుడు నేను గ్యాస్ వస్తారు ఇట్లా పల మా అవేమొద్దు, మా మా ఆస్తులు మాకు కాపాడండి, మా మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి మా చాలు అన్నారు చాలా మంది. అందుకనే రాష్ట్రం మొత్తం ఇలా తిరగబడి మనకు ఓట్లు వేశారు. సో ఎప్పుడు కూడా ఇప్పుడు నన్ను ఇక్కడ అడిగారు, మా ఊరు పంచాయతీ కావాలి అనేసి, పేరు బోర్డులు పెట్టుకుని ఏదో చేసి వృధా పోయింది. మనం అలా మనం అలా కాకుండా గెలిచిన ఆరు నెలల లోపల రోడ్లు వేస్తా ఉన్నాం. ఎప్పుడో ఓట్ల కోసం చూడట్లా, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని గెలిచిన మరుసటి రోజు నుంచి స్టార్ట్ చేసాం. అన్ని చేద్దాంలేండి, మళ్ళీ ఇంకో రోడ్డు వేద్దాంలేండి దాని మీద.
ప్రభుత్వం కొన్ని పథకాలు అమల్లో పెట్టింది, వాటికి మనకు సబ్సిడీ కూడా ఇస్తారు. ఏదైనా చిరు వ్యాపారాలు చేసుకోవాలా, అంగళ్ళు చేసుకోవాలా, మన పిల్లలు చదువుకున్న వాళ్ళకు కొన్ని ఐడియాస్ ఉంటాయి. నాకు ఏదో వర్క్ చేయాలని ఉందో, నేను వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను, చిన్న సంస్థ పెట్టాలనుకుంటున్నాను, నాకు లోన్స్ ఇవ్వట్లేదు అనే వాళ్ళకి అవగాహన పెంచడానికి మనం వచ్చాం. లోన్స్ సదుపాయం ఉంది, మీకు అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే మీరు సచివాలయాన్ని అప్రోచ్ అవ్వండి. మీకు ఎవరికైనా ఐడియాలు ఉన్నాయా? అత్యధికంగా యువత ఓట్లే పడ్డాయి మనకి, వాళ్ళ భవిష్యత్తుకి. ఇప్పుడు చూడండి, అగ్రరాజ్యమైన అమెరికా నుంచి పంపించేస్తా ఉన్నారు మన పిల్లల్ని, పంపించేస్తా ఉన్నారు. పక్కన స్టేట్ వాళ్ళే అప్పట్లోనే రావద్దన్నారు, మాకు నీళ్ల ప్రాబ్లమ్స్ అని బెంగళూరు అన్నారు. కొద్ది రోజులు పోతే హైదరాబాద్ వాళ్ళు కూడా అంటారు, మాకే ఉద్యోగాలు కావాలి, ఆంధ్ర వాళ్ళు మీరు వెళ్ళిపోండి అని. మన ఊర్లోనే మన పిల్లలు ఉండాలి, మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేయాలి, మనందరూ కూడా సహకరించాలి. ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఒక ఈ సంవత్సరం కాకపోతే రేపు సంవత్సరం వస్తాయి, ఓపిక పట్టండి అని మీరు చెప్పాలి. వ్యతిరేకత పెంచుకుని లేదు అక్కడ ఓటేసేస్తాం మాకు డబ్బులు వచ్చేస్తాయి అనకూడదు. మనకు డబ్బులు రావచ్చు, మన పిల్లల భవిష్యత్తు పాడైపోవచ్చు. ఇది కూడా వస్తాయి వన్ ఇయర్కి డెఫినెట్గా. జూన్కి ఆల్రెడీ మాట ఇచ్చారు, అలాగా డెఫినెట్గా వస్తుంది. మీరు దాని గురించి వరి కాకండి. సరే, సమస్యల కోసం ఇక్కడ మహిళలతోనే నేను సమావేశం ఏర్పాటు చెప్పారా? ఊరి సమస్యలు అంటే ఓవర్ హెడ్ ట్యాంక్ రోడ్డు కావాలో, డ్రైనేజీలు కావాలో అనేది పనులన్నీ శాంక్షన్ అయ్యాయమ్మా. ఎన్నో సంవత్సరాలు పెండింగ్ ఉన్నది. ఇప్పుడు మనం వచ్చాక మీరు గమనిస్తూ ఉంటారు, పాకాల్లో కావచ్చు, ఇక్కడ ఈ రోడ్డు కావచ్చు, అలా దామల్ చెరువు, ఇట్లా పెనుమూరు రోడ్, ఇవన్నీ వేస్తూ వస్తారు. అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వెళ్ళే గుడి, ప్రతిరోజు కొన్ని వేల మంది ప్రయాణించే రోడ్స్ ఫస్ట్ వేయాలన్నది మన ప్రయారిటీ. కమిషన్లు తీసుకోవడాలు అలాంటివి చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. సో దాన్ని దాన్ని సరిదిద్దాలి మనం ఇప్పుడు. రెండో విషయం, జస్ట్ మనం డ్వాక్రా సంఘంలో సభ్యులుగా ఉన్నాం, వెళ్ళామా, లోన్ తీసుకున్నామా, ఆ లోన్ మళ్ళీ కట్టేసామా, మళ్ళీ లోన్ తీసినామా అని కొన్ని సంవత్సరాలుగా మనకు అలవాటు ఉంది. ఇరవై సంవత్సరాలుగా ఏ రోజు దా డ్వాక్రా స్థాపించారో అప్పటి నుంచి మనకు ఒక్కటే తెలుసు. అది కాకుండా వేరే పథకాలు ఉన్నాయి, మనకు సబ్సిడీలు కూడా ఉన్నాయి, వర్తిస్తాయి. మనం వాటి గురించి అవగాహన ఉందా లేదా, అప్లై చేసామా లేదా తెలుసుకోవాలనేది కూడా నా ఆలోచన. అందుకే కూడా ఈ మీటింగ్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.